సామాజిక మాధ్యమాల్లో చట్ట వ్యతిరేక పోస్టులు పెట్టేవారిపై ప్రత్యేక నిఘా పెట్టి చట్టపరమైన చర్యలకు గాను రామగుండం కమిషనరేట్లో సోషల్ మీడియా ట్రాకింగ్ సెంటర్ను ప్రారంభించిన police commissioner M Srinivas. Twitter, Facebook, WhatsApp, ఇతర సోషల్ మీడియా వేదికగా వివిధ రాజకీయ నాయకులను లక్ష్యంగా చేసుకొని, అలాగే ఓ మతాన్ని లేదా మత ప్రముఖులను లక్ష లక్ష్యంగా చేసుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని, దాంతోపాటు ఓ వర్గాన్ని కించపరిచిన పోస్టులు పెట్టినా, శాంత శాంతి భద్రతలకు విఘాతం కలిగించే రీతిలో పుకార్లు ప్రచారం చేసినా జైలుకు పంపవలసి వస్తుందని, అలాంటి వ్యక్తులకు జైలు శిక్ష, జరిమానాతో పాటు కేసు తీవ్రతను బట్టి జీవిత ఖైదు పడే అవకాశాలు కూడా ఉంటాయని కమిషనర్ తెలిపారు. సోషల్ మీడియాలో పోస్టు పెట్టే ముందు, వచ్చిన పోస్టులను ఫార్వర్డ్ చేసే ముందు వాస్తవాల పరిశీలన చేసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. నిరంతరం ఇరవై నాలుగు గంటలు సోషల్ మీడియాపై నిఘా ఉంటుందని, మత ఘర్షణలు రేకెత్తించే పోస్టులు, లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించే వారిపై ప్రత్యేక నిఘాతో పాటు మతాలను, కులాలను ఒకరినొకరు కించపరచడం, లేనిపోని పుకార్లు సృష్టించి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవారిపై సోషల్ మీడియా మానిటరింగ్ సెల్ నిఘా ఉందని, ఐపీ అడ్రస్లు మార్చి ఏమార్చే ప్రయత్నాలు చేస్తున్న వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని పోలీస్ కమిషనర్ హెచ్చరించారు.